లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదులో ప్రభువే స్వయంగా మాట్లాడుతూ అంటున్నాడు కదా, మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనివ్వుడి. హల్లెలూయా. ఎందుకు ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడంటే తన రాకడ గురించి చెప్తూ తాను పెళ్లి కుమారుడుగా రాబోతున్నాడు కాబట్టి ఆయన వచ్చే సమయానికి ఏ విధంగా సిద్ధపడాలో పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా మనతో ఈ పగటి వేళ మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు మనం ఈ మాట అంటుంటామంటే కొన్ని కొన్ని పనుల కొరకు మనం నడుం కట్టుకోవాలి అని మాట్లాడుతూ ఉంటాం. కొన్ని కొన్ని స్థలాలకు వెళితే ఇదిగో నువ్వు నడుం కట్టుకుంటే నీ పని అయిద్దిరా అంటుంటాం. అంటే అర్థం ఏంటి? ఆ పని పట్ల ఒక బాధ్యత తీసుకొని ఆ పని పట్ల కష్టపడితేనే ఆ పని అంతా పూర్తవుతుంది. కాబట్టి నువ్వు బాధ్యత తీసుకోవాలి, నువ్వు నడుం కట్టుకోవాలని మాట్లాడుతూ ఉంటాం. మరి ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు ఏమంటాడంటే ఆత్మీయత కొరకు మీ దీపాలు వెలుగుచుండనివ్వుడి. దీపము దేనికి సాదృశ్యం అంటే మనలో ఉన్న ఆత్మకు సాదృశ్యం. ఆ దీపం ఎలా ఉండాలి అంటే వెలుగుతూ ప్రకాశిస్తూ ఉండాలి. చూడండి, దీపము ఆత్మకు సాదృశ్యంగా ఉంది. చనిపోయిన వాళ్ళని చూస్తూ ఉంటాం, తలాపం దీపం పెడతా ఉంటారు. అర్థం ఏంటి? ఇగో వ్యక్తి శరీరంలోంచి ప్రాణము ఆత్మ బయటకు వెళ్ళింది కానీ ఆత్మ చచ్చిపోలేదు, ఆత్మ బతికే ఉందని చెప్పడానికే సాదృశ్యంగా దీపం పెడుతూ ఉంటారు. చాలామందికి అర్థం తెలియదు, మీరు గమనించండి. అయితే ప్రభు ఏమంటాడు? మీ ఆత్మలను మీరు ఏం చేసుకోవాలంటే వెలుగుచుండనివ్వండి, ఆరిపోకుండా చూసుకోండి. ఇక్కడ పైన అంటాడు కదా, మీ నడుములు కట్టుకోనండి అంటాడు. హల్లెలూయా. చూడండి, ఈ భూ సంబంధంగా అనేకమైన విషయాల్లో నడుము కట్టుకుంటున్నాం. పొలాల కొరకు నడుము కట్టుకుంటున్నాం, వ్యాపారాల కోసం నడుము కట్టుకుంటున్నాం, ఉద్యోగాల కోసం నడుము కట్టుకుంటున్నాం, మరి వ్యాపారాల కోసం నడుము కట్టుకుంటున్నాం. అనేకమైన వాటి కొరకు నడుం కట్టుకొని నిలబడి ఆ పనుల్లో విజయాన్ని సాధిస్తున్నాం. అవునా కాదండి? మరి ఈ విధంగా మనం పరిశీలన చేస్తే ఆత్మీయ జీవితం కొరకు నువ్వు ఎంత నడుం కట్టుకుంటా ఉన్నావు? పరిశీలన చేస్తే ఆత్మీయ జీవితం కొరకు నడుం కట్టుకోవట్లా. ఏదో ప్రార్థన చేసుకుంటున్నాం, ఏదో బైబిల్ చదువుకుంటున్నాం, ఏదో మందిరానికి వస్తున్నాం, ఏదో దేవుని కార్యక్రమాల్లో ఉంటున్నాం. కొంచెం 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 భక్తిలో ఉండిపోతున్నాం. ప్రియ సంగమా, చూడండి, శరీర సంబంధమైన వాటి కొరకేమో నడుం కట్టుకుని నిలబడుతున్నాం, ఆత్మ సంబంధమైన దాని కొరకు నడుం కట్టుకోవట్లేదట. మీరు గమనించండి, ఆహారం తినేటప్పుడు ఒక ముద్ద తగ్గి తగ్గిందనుకోండి, ఏమనిపిస్తుంది? అబ్బా కొంచెం ఎక్కడో తీరని లోటు, మళ్ళీ తినడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఇంకా సరిగ్గా తినలేదు కానీ కొంచెం పెట్టవే అంటుంటారు ఇంట్లో. ఏమంటారండి? ఇందా సరిగ్గా తినలేదు కానీ కొంచెం పెట్టమంటారు. ఏది కొంచెం తగ్గితేనే మనము శరీరానికి తట్టుకోలేము ప్రియమైన వాళ్ళారా. మీరు గమనించండి, నీ కొంచెం ప్రార్థన, కొంచెం వాక్యము, కొంచెం భక్తి నీ ఆత్మకు సరిపోతుందా? నీ దీపం వెలగటానికి సరిపోతుందా అంటే సరిపోవట్లా. కానీ మనము అడ్జస్ట్ అయిపోతున్నామంట, సరిపుచ్చుకుంటున్నామంట, రాజీ పడుతున్నామంట. కానీ పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు ఏం మాట్లాడుతున్నాడంటే, మీ నడుం కట్టుకోనండి మీ దీపాలు వెలగటం కొరకు. హల్లెలూయా. దీపాలు వెలుగుతున్నాయి అంటే వెలుగుతున్నాయి కాదంటండి, అవి మండుతూ ప్రకాశించాలి. యోహాను సువార్త ఐదవ అధ్యాయం యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. అది అతడు మండుతూ వెలుగుచున్న దీపముగా ఉన్నాడంటే ఎవరైనా బాప్తిజం ఇచ్చే యోహాను. ప్రియమైన వాళ్ళారా, ఈ అంత్య దినాల్లో, ఈ కడవరి దినాల్లో ఉన్నటువంటి నీవు కూడా ఎలా ఉండాలో చూస్తే, ఏదో వెలుగుతున్నామంటే వెలుగుతున్నాం కాదండి, మండుతూ ప్రకాశించే వ్యక్తిగా నీవు ఉండాలంట. ఒక బాప్తిజం ఇచ్చే యోహానులాగా నువ్వు మండుతూ ఉండాలంట ప్రియమైన వాళ్ళారా. అందుకోసమే ప్రభు ఏమంటున్నాడు, నువ్వు నడుం కట్టుకోమంటున్నాడు. ఎంతకాలం నడుం కట్టుకోకుండా ఉంటావండి? భూ సంబంధమైన వాటిలో బాగా నడుం కట్టుకుంటున్నావు, నిలబడుతున్నావు, అయిపోయిందాకా ఊరుకోవట్లా, అవసరమైతే మందిరమైన మానేస్తున్నావు. ఎంత నష్టపోతున్నావు, ఎంత లాస్ అయిపోతున్నావు, ఎన్ని ఆదివారాలు విడుచుకుంటున్నావు. చూడండి, ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో ఏమంటున్నాడంటే, మనము వెలుగుతూ ప్రకాశిస్తున్న ఒక మండుతున్న దీపం వలె మనం ఉండాలట. ఈ యోహాను గురించి యేసు ప్రభు స్వయంగా అంటున్నాడు, అతడు మండుతూ ప్రకాశిస్తున్న వాడిగా ఉన్నాడని. కాబట్టి ఈ రోజు మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని మండించాలి అనుకుంటాడు. అందుకోసమే యెషయా గ్రంథం నలభై రెండులో ప్రభు ఏమంటాడంటే మూడవ వచనంలో, అతడు నలిగిన రెల్లును విరవడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడంటండి. దేవుడు ఆర్పేవాడు కాదు, మండించేవాడు. అర్థమవుతుందండి? తినవసరం లేదమ్మా. దేవుడు ఆర్పేవాడు కాదు, ఆయన మండించేవాడు. నువ్వు మండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నువ్వు వెలుగుతూ ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొదటి సింధు పత్రిక ఐదు పంతొమ్మిదిలో ప్రభు ఏమంటాడంటే అక్కడ, ఇది తినవసరం లేదమ్మా, ఐదు పంతొమ్మిదిలో ఏమంటాడంటే, ఆత్మను ఆర్పకండి, మీ చేతితో మీ ఆత్మీయ జీవితాన్ని ఆర్పివేసుకోవద్దు, మీ దీపాలు ఆర్పివేసుకోవద్దు, అవి మండుతూ ప్రకాశించాలంట కానీ ఆర్పివేయకూడదు అంటున్నాడు. ఒక్కోసారి మన బుద్ధిహీనతను బట్టి మన దీపాలు మనం ఆర్పేసుకుంటూ ఉంటాం. అందుకోసం ప్రభు ఇక్కడ అంటున్నాడు, ఇదిగో మీరు నడుం కట్టుకొని మీ దీపాలు వెలుగుచుండనివ్వండి, ఆర్పివేసుకోబాకండి అంటాడు. ఈరోజు మన దీపము ఆరిపోవటానికి, ఆర్పివేయటానికి గల కొన్ని కారణాలు మనం పరిశీలన చేస్తే ఈ రెండు పరిస్థితులు మీకు చూపిస్తా. మన దీపాలను ఆర్పివేసే పరిస్థితులు. ఒకటి, మనుషుల ద్వారా మనలో ఉన్న ఫైర్, ఆ మంటను ఆర్పటానికి అపవాది ప్రయత్నం చేస్తాడు. రెండోది పరిస్థితుల ద్వారా. మొదటి చెప్పండి, మొదటిది మనుషుల ద్వారా మనలో ఉన్న మంటను ఆర్పటానికి సాతానుడు ప్రయత్నం చేస్తాడు. రెండోది పరిస్థితుల ద్వారా మన మీద దాడి చేస్తాడు. ఈ రెండింటి ద్వారా నీలో వెలుగుతున్న పరిశుద్ధ మంటను ఆర్పివేయాలనుకుంటాడు. ఈ భూమి మీద అగ్నికి ఎక్కువ శక్తి ఉందా, నీటికి ఎక్కువ శక్తి ఉందా? నా మాట అర్థమవుతుందండి? నీటికి ఎక్కువ శక్తి ఉందా, అగ్నికి ఎక్కువ ఎక్కువ శక్తి ఉందా? అగ్నికి, మంటకి చెప్పండి అమ్మా.
Very good. చూడండి, అగ్ని కాదంటండి, అగ్ని కాదంటండి. ఆకాశం అంతా అగ్నికి మంటలో ఎగెత్తిపోతున్నా కానీ కొంచెం నీళ్ళు పోయడం ఏమైపోతుందండి? ఆరిపోతాయి అట. అందుకోసమే దావీదు ఒక మాట అంటాడు, చూద్దామా? కీర్తన గ్రంథము పద్దెనిమిదో కీర్తన నాలుగో వచనం. వీళ్ళు భక్తిహీనులు అంటండి. ఈరోజు నీలో ఉన్న ఫైర్, నీలో ఉన్న మంటను ఆర్పేది ఎవరంటే నీ చుట్టూ ఉన్న భక్తిహీనులే. అర్థమవుతుందండి? నీ చుట్టూ ఉన్న భక్తిహీనులు ఏం చేస్తారని చూస్తే నీలో ఉన్నటువంటి ఆ మంటను, ఆ ఫైర్ను ఆర్పటానికి ప్రయత్నం చేస్తారంట. దావీదు జీవితంలో కూడా చాలామంది భక్తిహీనులు ఎదురయ్యారు. వారందరూ కూడా దావీదు మీద పడుతున్నప్పుడు దావీదు ప్రార్థనా గదికి వెళ్ళాడు. అక్కడ దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడు, అయ్యా వరద వలె, వరద పొంగు వలె నా మీదకి వస్తున్నారు ప్రభువా. చూడండి, ఈరోజు మనము ప్రార్థన చేయాల్సింది, మనము జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే భక్తిహీనులతో జాగ్రత్త పడాలి నువ్వు. ఇటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటారు, భక్తిహీనులైన వారు. వీరు మన ఏం చేస్తుంటారు? మనలో ఉన్నటువంటి మరి ఆ యొక్క మంటను, ఫైర్ను, వెలుగును ఆర్పటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకోసం ఈ భూమి మీద అగ్ని కంటే నీటికే ఎక్కువ బలం ఉందంట. అర్థమవుతుంది? అగ్ని కంటే నీటికే ఎక్కువ బలం ఉందంటండి. కోరహ కుమారులు అంటారు, జనులు మాతో దేవుడు ఏమైనాడు అని అన్నప్పుడు మా కన్నీళ్లు మాకు అన్నపానములైనవి అంటాడు. మరి కోరహ కుమారులు ఎంత భక్తులండి? వాళ్ళు ఏ మాట కోసం ఏడుస్తున్నారు? ఇదిగో నీ దేవుడు ఎక్కడా అంటే వాళ్ళు ఏడుస్తున్నారంట. అంత భక్తులై ఉండి ఒక భక్తిహీనమైన మాటలు ఎవరో మాట్లాడితే ఆ మాటల కోసం బాధపడుతున్నారంట. అర్థమవుతుందండి? చూడండి, మనల్లో ఉన్న ఆ అగ్ని, ఆ మంటను ఆరిపోయే శక్తి శక్తి దేనికి ఉందంటే నీటికి ఉందంట. ఈ భక్తిహీనులైన వాళ్ళు భక్తు పరుల మీద వరద పొంగు వలె వస్తున్నారంట. కాబట్టి ఈ భక్తిహీనులతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, వారి మాటలకు బాధపడొద్దు. కీర్తన గ్రంథము ఇరవై ఆరో కీర్తన ఐదో వచనం చూడండి, అక్కడ ఏమంటాడు చూడండి, భక్తిహీనులతో నేను సాంగత్యము చెయ్యను అంటున్నాడు. భక్తిహీనులతో ఫ్రెండ్షిప్ చేయకూడదండి, చేయకూడదు, అది మంచిది కాదు. చేస్తే ఏమైంది పాస్టర్ గారు అంటే నీలో ఉన్న మంట చల్లారిపోద్ది, జాగ్రత్త. నీలో ఉన్న ఫైర్ను పోగొట్టుకుంటావంట. హల్లెలూయా. మనలో ఉన్న మంటను పోగొట్టుకుంటావంట. దేవుడు నీలో ఒక మంట పెట్టాడు, నీ దీపం వెలిగించాడు, నీలో ఒక అగ్ని ఉంచాడు, నీలో ఒక మంటను ఉంచాడు. కాబట్టి ఆ మంట చల్లారిపోకుండా ఉండటం కొరకు నువ్వు జాగ్రత్త పడాలంట. అందుకోసమే ఇటువంటి మనుషులతో నువ్వు జాగ్రత్తగా ఉండాలంట. లేవీకాండ గ్రంథం ఆరో అధ్యాయం చూడండి, అక్కడ ఏమంటాడు? బలిపీఠం మీద నీ అగ్ని నిత్యము, అది నీ హృదయం అనే బలిపీఠంలో ఆ మంట చల్లారిపోకూడదట. హల్లెలూయా. రక్షణ పొంది బాప్తిజం తీసుకుని తొలిటి దినాల్లో ప్రభు పరిశుద్ధాత్మదేవుడు నీలో ఏ అగ్ని పెట్టాడో, వాక్యం వింటున్నప్పుడు ప్రభు నీలో ఏ మంటను ఉంచాడో ఆ మంట చల్లారిపోకుండా చూసుకోవాలంట. మంటను ఆర్పటానికి మనుషులు తయారవుతారు, జాగ్రత్త. సామెతల గ్రంథం పదకొండు తొమ్మిది చూడండమ్మా, చూడండి, వాళ్ళ నోటి మాటల ద్వారా మనకు నాశనం వస్తుంది. అంటే అర్థం ఏంటండి? మనలో ఉన్న మంట చల్లారిపోతుంది.
ఇంత ప్రార్థన చేస్తున్నావు కదా, ఇంత ఉపవాసం ఉంటున్నావు కదా, ఇంత మందిరానికి పోతున్నావు కదా, నీకు ఏమీ జరగట్లేదే. ఒక్క మాట చాలండి, ఏమైపోద్దండి? నిజమే, నాకు ఏం జరగట్లేదుగా, ఎందుకు వెళ్ళటం ఎందుకు కదా. అవ్వమ్మతో సర్పం ఏముంది, ఇది నిజమా అందంతే, ఆమె జీవితం పాడైపోయిందట. హల్లెలూయా. అందుకోసమే భక్తిహీనులు వారి నోటి మాటలతో నాశనాన్ని కలగజేస్తారంట. హల్లెలూయా. చూడండి ఇంకో యోహాను సువార్త పది పది చూడండి ఒకసారి. యోహాను సువార్త ఇది ఇలా ఉంచండి, అడిగి పోదాం. యోహాను సువార్త పది పది. ఇదిగో వాడు దొంగ, వాడు నీ దగ్గరికి ఏజెంట్ పంపించాడు, ఏజెంట్లు పంపించాడంట. వాడు వచ్చి ఏమంటున్నారు? వ్యర్థమైన మాటలు ఇక్కడ మాట్లాడుతున్నారు. నీ మండుతూ ప్రకాశిస్తున్న నీ ఆత్మీయ జీవితం మీద నీళ్లు పోస్తున్నాడంట, అంతే. ఏం దొంగిలిస్తాడు అంటే నీలో ఉన్న పరిశుద్ధ మంటను దొంగిలిస్తాడంట. అందుకోసమే పౌలు గారు అంటాడు, మీరు ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ యందు ఏం కావాలంటండి? తీవ్రత, తీవ్రత, ఆ మంట, ఫైర్ పెరగాల, ఆ మంట పెరగాల హృదయంలో. కానీ అపవాది ఏం చేస్తున్నాడు? అదిగో ఆ మంట మీద నీళ్లు పోస్తున్నాడంట, దాన్ని దొంగిలిస్తున్నాడంట. దొంగ దొంగతనానికి, నాశనమునకు, హత్య చేయడానికి ఏం వస్తాడంట, మరి దేనికి కూడా రాడంట. కాబట్టి ఈరోజు నువ్వు ఎంత జాగ్రత్త పడాలంటే, బైబిల్ అంటుంది కదా, నువ్వు నడుం కట్టుకోవాలి. కానీ బైబిల్ ఏమంటుంది ఇరవై తొమ్మిదిలో? ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. హల్లెలూయా. అనుమానం వద్దంటండి. తినే వాటిలో నువ్వు అనుమానపడాల్సిన పని లేదు. నువ్వు కోరిన తిండి దేవుడు నీకు ఇస్తాడు, కోరిందల్లా దేవుడు నీకు ఇస్తాడు. వాటిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలంట, కానీ తిండిబోతులం కాకూడదట. ఆ మాట అర్థమవుతుందండి? కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి కానీ తిండిబోతులం కావద్దట. ఆత్మీయతను కాపాడుకోవాలి. నీలో ఉన్న మంట చల్లారిపోకుండా నువ్వు కాపాడుకోవాలట. అందుకోసం ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఏమంటాడు కింద? ఈ లోకపు జనులు వీటన్నిటిని వెతుకుదురు, ఇవి మీకు కావాల్సి ఉన్నవని. అదండి, ఇదిగో ఈ లోకంలో ఉండే జనులు వీటన్నిటినీ వెతుకుతారంట. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో. షాపింగ్ మాల్స్ పెరిగిపోలేదండి? షాపింగ్ మాల్స్లో చైర్స్ వేస్తున్నారండి? జైటిల్లా వేసిన కాడి నుంచి ఏడ కూర్చుంటారో ఏడ కదలకుండా ఉంటారని ఎంతసేపటికి స్టాండింగే, నుంచో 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 నుంచో. చూడండి, అంటే షాపింగ్ మాల్స్ పెరిగిపోయినాయి. ఆ షాపింగ్ మాల్స్ నిండా ప్రజలే. అక్కడ బైబిల్ ఏమంటుందంటే చూడండి ఏమంటున్నాడు, ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు కదా. ఎన్నో కడుతూ ఉన్నారు, ఎన్నో కడుతూ ఉన్నారు. సరిపోతున్నాయా? సరిపోట్లా. ఈ లోకంలో ఉన్న ప్రజలు వీటి కోసం తిరుగుతూ ఉంటారంట. షాపింగ్ మాల్స్ కొరకు, రెస్టారెంట్ల కొరకు, ఈ వీటన్నిటి వెంట తిరుగుతుంటారంట. అయితే ప్రభు ఏమంటాడు?
ఆ, ఇవి మీకు కావాల్సి ఉన్నవని అది మీ తండ్రి పరలోకంలో మీకు ఒక మంచి తండ్రి ఉన్నాడు.
మీ తండ్రికి తెలియను.
మీకు ఏం పెట్టాలో, మీకు ఏమి వస్త్రాలు ఇవ్వాలో ఆయనకి సమస్తము తెలుసు అంటండి. ఆయన తెలుసు. మీకు కావలసిన ఆహారాన్ని పెడతాడు, మీకు మీరు వేసుకునే బట్టలు ఇస్తాడు, మీకు ఏం కావాలో అన్నీ ఇస్తాడు. ప్రియమైన వాళ్ళారా, ఏది తక్కువ చేయడు. తక్కువ చేస్తారా? తక్కువ చేయడు. హల్లెలూయా. చూడండి, మనకి ఏం కావాలో మన పరలోకపు తండ్రికి తెలుసట. నేను అనుకున్న ఎలైజాకు ఒక సైకిల్ తీసుకుంటే బాగుండని మనసులో ఒక ఆలోచన వస్తుంది శరీర సంబంధంగా తండ్రిగా. కానీ పరలోకంలో తండ్రి ఏం చేశాడంటే తెచ్చే పెట్టాడంట ఒకసారి. హల్లెలూయా. నేను మనసులో అనుకుంటున్నా, కానీ ఆ తండ్రి ఏం చేశాడు? మన మనసులో ఎవరు ఉండాలంటండి? ఆయన పెట్టుకోవాలంట. అందుకోసమే ఇక్కడ మాట్లాడుతూ అక్కడ కనిపిస్తుంది ప్రియమైన వార్లారా. చదువుదాం, ముందుకు వెళ్ళిపోదాం వార్లారా. హల్లెలూయా. అంటే ఏకాంత ప్రార్థన యాకోబు యొక్క సిద్ధిలోకి నూనె వచ్చిందంటండి. హల్లెలూయా. సంగమా, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన కాగడ వెలుగుతూ ఉండాలా, మన సిద్ధిలో నూనె ఉండాలంటండి. అర్థమవుతుందండి? నీ సిద్ధిలో నూనె ఉండాలి. బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు. బుద్ధిగల కన్యకలు వారితో నూనె తీసుకెళ్తూ మరి ఎగస్ట్రా నూనె కూడా వారితో ఉందంట. బుద్ధి లేని వాళ్ళకి ఏముందండి? వాళ్ళతో ఎగస్ట్రా ఆయిల్ లేదంటండి. అందుకోసమే వాళ్ళు ఓడిపోయారంట. కాబట్టి ఈరోజు సంఘానికి ఏముండాలి? ఒకవైపున రక్షణ కాడ వెలుగుతూ ఉండాలంట, రెండోదిగా సిద్ధిలో నూనె ఉండాలంటండి. యాకోబును పరిశీలన చేయండి, నూనెతో బయలుదేరాడు కాబట్టే అక్కడ పడుకున్నప్పుడు ఆ రాయి మీద నూనె పోయటానికి నూనె అతని దగ్గర ఉందంటండి. హల్లెలూయా. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? యాకోబు బుద్ధిమంతుడే, నూనెతోనే బయలుదేరాడు. అర్థమవుతుందండి? నూనెతోనే బయలుదేరాడు కాబట్టి అక్కడ పడుకొని లేచినప్పుడు రాయి పెట్టి ఏం చేస్తున్నాడండి? ఇదిగో నూనె పోసి అభిషేకిస్తున్నాడంట. హల్లెలూయా. ఆ ఏకాంత ప్రార్థన యాకోబును కాచి కాపాడిందంట. యబ్బోకు రేవులో కూడా తన కుటుంబాన్ని అంతటిని పంపివేసి యాకోబు ఒంటరిగా ప్రార్థన చేస్తాడంటండి. ఈ ఒంటరి ప్రార్థన, ఏకాంత ప్రార్థన మన సిద్ధిలో నూనె తీసుకొస్తంటండి. హల్లెలూయా. ఈ రోజు నువ్వు చేయగలుగుతున్నావా ఏకాంత ప్రార్థన? ఒంటరిగా ప్రార్థన చేయగలుగుతున్నావా? ప్రార్థనా గదికి వెళ్తున్నాం కదా, ఎట్లా వెళ్ళి అట్లా రావడమే ప్రార్థనా గదికి. ఏ కొద్దిసేపు ఉంటే ఏమైంది? కొంతమంది ఉంటారండి ప్రార్థనా గదికి అటు వెళ్ళి ఇటు వచ్చేస్తారు అంతే. కాదంటండి, యాకోబు ఆ యొక్క ఆ యొక్క బేతేలులో ఒంటరిగా ఉండి ఆ రాయి మీద నూనెసి ప్రార్థన చేశాడు కాబట్టి అతని జీవితానికి ఆశీర్వాదం వచ్చేసిందట. కాబట్టి ఈరోజు ఏకాంత ప్రార్థన ఇష్టపడే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నావా? అదేంటంటే ఏమంటామండి, ఎంత బిజీ షెడ్యూల్ పాస్టర్ గారు, ఎంత బిజీ అండి, ఎంత బిజీ అండి. నీకు ఆ బిజీ కల్పించింది ఎవరో? దేవుడే కదా. ఆయనకు సమయం అయిపోతే ఏమైపోతావు? రోజు మొత్తం ఫ్రీగా నిన్ను చేయగల అవసరమే దేవుడు. హల్లెలూయా. అందుకోసము ప్రభు సన్నిధిలో ఎప్పుడు నేను బిజీ, నేను బిజీ, నేను బిజీ అని ఎప్పుడు ఆయన చెప్పకూడదంటండి.